Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. చూడండి ఫ్రెండ్స్, షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్. ఇవాళ వచ్చేటప్పటికి మీకు టాప్స్ అండి. అన్ని ప్లస్ సైజులే పెడుతున్నారు. ఎంఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్లో పెట్టండి అని నాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ వచ్చింది. మరి మెసేజ్ వచ్చినప్పుడు మనం ఆగుతామా? తెచ్చేసాం మన కస్టమర్లకి మంచి మంచి డిజైన్స్, మోడల్స్. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో, థ్రెడ్ వర్క్తోను, చిన్న చిన్న ఫ్రిల్స్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్, హెవీ క్వాలిటీలో తీసుకొచ్చేసాము. ఇలాంటి ఫ్లోరల్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండ్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి M to XXL size, only ₹749 మాత్రమే. ఇప్పుడు మల్కాటన్ బాగా ట్రెండ్ కదండి. మల్కాటన్లో తీసుకొచ్చాను, చాలా బాగుంది. మొత్తం కూడా కంప్యూటర్ వర్క్, చిన్న వీనెక్, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ చూడండి, వర్క్ అయితే చేశాడు, చాలా బాగుంది. మీకు హ్యాండ్స్ దగ్గర చాలా స్ట్రెచబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ వచ్చేటప్పటికి అంతా కూడా కంప్యూటర్ వర్క్. మల్కాటన్ కాబట్టి లోన్ అయితే మీకు లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. చిన్న చిన్న ఫ్రిల్స్తో చాలా బాగా హైలైట్ చేశారు. వేసుకుంటే మాత్రం నిజంగా ఆ ఫీలే భలే బాగుంటుంది. ఇలాంటి డిజైన్ ఇంతటితో ఆపేస్తే ఎలా? ఇంకొక స్పెషల్ ఉంది, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మల్కాటన్లోనే మల్కాటన్తో చున్నీ, ఇదంతా కూడా వీవింగ్ అండి. చాలా బాగుంది కదా అసలు. ఇలా కనుక వేసుకొని బయటకి కనుక వెళ్తే పార్టీస్కి, ఫంక్షన్స్కి సూపర్ ఉంటుంది. ఆ ఫీలే చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి M to XXL size, only ₹849 మాత్రమే. డబల్ ఎక్స్ఎల్లో మంచి డిజైన్ అయితే తీసుకొచ్చానండి, చాలా బాగుంది చూడండి. మంచి మీకు అదంతా కూడా గిల్టర్ వీవింగ్ అండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా చూడండి, మీకు లేస్ ప్రొవైడ్ చేసి సిల్వర్ స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది కదా. ఇది వచ్చేటప్పటికి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజులో ఉంది. గీరా కూడా చూడండి, చాలా పెద్దదిగా ఉంది. చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది. మధ్యలో కటింగ్ అయితే ఇచ్చాడు. రెండు వైపులా కూడా ఇలా కటింగ్ అయితే ఇచ్చాడు. సూపర్ ఉంది కదా. కలర్ చాయిస్ కూడా ఉందండి. ఇది డబల్ ఎక్స్ఎల్ కదా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మూడు కలర్స్ ఉన్నాయి. మూడు కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
849 రూపీస్ మాత్రమేనండి. డబల్ ఎక్స్ఎల్లో మంచి కలర్స్ ఉన్నాయి కదా. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మంచి రాణి కలర్ అండి, చాలా బాగుంది. చూడండి, పికాక్స్తో మొత్తం మగ్గం వర్క్ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, మగ్గం వర్క్ చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఈ డిజైన్ కూడా మీకు ఓన్లీ డబల్ ఎక్స్ఎలే ఉందండి. చాలా బాగుంది కదా. బాందిని డిజైన్ ఇచ్చాడు, కింద లేస్ ప్రొవైడ్ చేశాడు. సూపర్ ఉందండి లాంగ్ లుకింగ్లో కనుక టాప్ చూస్తే. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను దగ్గరగా చూస్తున్నాను. మొత్తం కూడా మగ్గం వర్కేనండి. చాలా చాలా బాగుంది. రెండు కలర్స్ ఉన్నాయి. ఈ టూ కలర్స్లో ఎవరికి ఏది కావాలన్నా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. వైట్కి కనకాంబరం కలర్ కాంబినేషన్ అంటేనే చాలా బాగుంటుంది కదా. యోక్ పార్ట్ అంతా నెక్ చుట్టూ ప్లాస్టిక్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మీకు వచ్చేటప్పటికి లేస్ అయితే ప్రొవైడ్ చేశాడండి. మీకు చూడండి ఫ్రెండ్స్, వైట్లో ఫ్లోరల్ డిజైన్తో పాటు వీవింగ్ కూడా కనపడుతుంది కదా. వైట్ వీవింగ్ చాలా బాగుంది. ఇంతే కాకుండా దీని స్పెషల్ చూడండి, టాప్కి ఎంత బాగుందో కదా. ఇదిగోండి, చాలా చాలా బాగుందండి. వేసుకుంటే మాత్రం లుక్ వేస్ సూపర్ అనిపిస్తుంది. ఈ డిజైనే అనుకుంటున్నారా? ఇంకా మంచి మంచిగా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ మోడల్కి ఈ డిజైన్తో పాటు ఇంకొక సర్ప్రైజ్ ఉంది, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చున్నీ ఎంత బాగుందో చూడండి. ఫ్లోరల్ డిజైన్లో మధ్యలో వచ్చేటప్పటికి ఇలాంటి design, floral weaving with floral చున్నీ. ఇది వచ్చేటప్పటికి చూడండి ఎంత బాగుందో. M to XXL size, only మీకు 849 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ చాలా లిమిటెడ్ స్టాక్ ఫ్రెండ్స్, త్వరగా అయితే బుక్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే లిటిల్ బిట్ వేరియేషన్లో హోల్సేల్ ప్రైజెస్ అనేవి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, లక్స్ గ్రీన్ కలరు చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మంచి కలర్స్తో కలీ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా కలీ థ్రెడ్ అనేది ఇచ్చాడు. మీకు సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగున్నాయి హ్యాంగింగ్స్. చూడండి, జార్జెట్ అవటాన మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాడండి. కింద వచ్చేటప్పుడు చూడండి, మొత్తం కూడా మంచి వీవింగ్, కలర్ కాంబినేషన్స్, చెమ్కీలు కానీ థ్రెడ్ వర్క్ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి జార్జెట్లో M to XXL size ఉంది. మంచి ఫ్లోరల్లో చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడండి. చున్నీ కూడా వర్క్ అయితే ఇచ్చాడు. సూపర్ ఉంది కదా. M to XXL size, only 849 రూపీసేనండి. ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు బయట మార్కెట్లో ఈ రేటుకి అయితే ఎక్కడా దొరకవు.
డబల్ ఎక్సెల్లోని మంచి కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చానండి. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్ వర్క్, మీకు మొత్తం సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి మొత్తం కూడా సిల్వర్ స్టోన్స్ అయితే హైలైట్ చేశాడండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. మీకు తెలుసు విచిత్ర ఫ్యాబ్రిక్ ఎంత కాస్ట్ అనేది. చూడండి, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ ఎంత హైలైట్ చేశాడు. బోర్డర్ టైప్ మొత్తానికి కూడా మీకు ఇది వచ్చేటప్పటికి బ్లూ షేడ్ పడుతుందండి, కానీ ఇది బ్లూ కాదు, పర్పుల్ షేడ్. చూడండి, పర్పుల్ ఇదంతా కూడా, కానీ మీకు వీడియోలో అయితే బ్లూ షేడ్ పడుతుంది, కానీ ఇది నిండు పర్పుల్ షేడ్. మీకు వీడియోలో కన్నా కూడా విడిగా చాలా బాగుంది. మొత్తం మూడు కలర్స్ ఉన్నాయండి. మూడు కూడా డబల్ ఎక్స్ఎల్ సైజులే. చాలా చాలా బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్లు. డబల్ ఎక్స్ఎల్ సైజులో ఓన్లీ ₹849 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.